పైనంతా కూడా నవరతన్ డిజైన్ వచ్చింది. ఇట్లా ఓవెల్ షేప్లో తీసుకున్నారు. ఈ కింద ఫ్లోరల్ డిజైన్ విత్ పర్ల్స్ తోటి హ్యాంగ్స్ ఇచ్చారండి. నవరతన్ డిజైన్స్ కూడా ఎవర్ ట్రెండింగ్ అండి. యూనిక్గా డిఫరెంట్గా సెట్ చేశారండి. కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్గా ఉంటుంది. మనకి పింక్, గ్రీన్, వైట్స్ ఉన్నాయి. ఏ కలర్ sarees మీదకైనా కూడా ఇట్టే నప్పేస్తాయి. ఫ్లోరల్ డిజైన్ పింక్ కలర్లో ఇచ్చారు. సెటప్ అంతా వైట్ ఉండి ఈ ఫ్లోరల్ మాత్రం మనకి పింక్లో ఇచ్చేసరికి చాలా హైలైట్ అయి కనిపిస్తుందండి. నాన్ తాడు డిజైన్కి ఇలా హెవీగా పంప్కిన్ బీడ్స్ అనేది సెట్ చేశారు. అక్కడక్కడ గుత్తుపూసలు ఇచ్చి పైన పర్ల్ సెటప్ చేశారండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ ఇది. అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా ఉంటుందండి. కింద వచ్చేసి మనకి పర్ల్స్ కొంచెం పెద్ద సైజువి, కొంచెం చిన్న సైజువి ఇలా తీసుకొని మళ్ళీ మధ్యలో గుత్తపూసలు అనేది యాడ్ చేశారండి. చూసారా ఈ సెటప్ అనేది ఎలా చేశారో క్రాస్గా. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం స్క్వేర్ షేప్ పెండెంట్ తీసుకున్నారు. ఇది వెస్ట్రన్ వాటికి, ట్రెడిషనల్ వాటికి రెండింటికి కూడా నప్పుతుందండి. ఈ నగ అయితే సీజెడ్లోనే వస్తుంది ఫిట్టింగ్ అంతా కూడా. సింపుల్ అండ్ ఎలిగెంట్ పీస్ అండి ఇది వచ్చేసి. Hi all, Panna Jewellers Exclusive వారు again back with exhibition sale అండి. ఈసారి మనకి ఆఫర్లతో పాటు రెండు ప్లేసెస్లో ఎగ్జిబిషన్స్ చేయబోతున్నారు. They are very famous for all kind of bridal collection and diamond jewellery, kundan jewellery అన్నీ ఉంటాయి. ఈ వీడియోలో అయితే నేను మొత్తం కూడా షార్ట్ కస్టమైజ్డ్ నెక్ సెట్ని చూపిస్తున్నానండి. 10 గ్రామ్స్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ అన్నీ మనకి ఇక్కడ సికింద్రాబాద్లో పారడైజ్ దగ్గర ఉన్న పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారి షోరూమ్ నుంచి కూడా కొనుక్కోవచ్చు. అలాగే మీకు రెండు ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయండి. ఫస్ట్ ఎగ్జిబిషన్ వచ్చేసి బెంగళూరులో షెరటన్ గ్రాండ్ అనే హోటల్లో రాజాజీ నగర్. డేట్స్ వచ్చేసి 17th, 18th and 19th of January అండి. ఇంకొక ఎగ్జిబిషన్ వచ్చేసి గుంటూరులో జరుగుతుంది. ఎవ్రీ టైం ఇంకా కొత్త ప్లేసెస్లో పెడతారు. దాంతోపాటు గుంటూరు అండ్ బెంగళూరులో అయితే ఖచ్చితంగా పెడతారండి. గుంటూరులో వచ్చేసి మనకి 24th, 25th, 26th ఈ జనవరిలో ఈ మూడు డేట్స్లో ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. ఏరియా వచ్చేసి శుభం కన్వెన్షన్ అండి. సో ఈ అడ్రస్లు, లొకేషన్స్, డేట్స్ అవన్నీ కూడా నేను క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే మనకి ఆఫర్ కూడా ఉందండి. ఆఫర్ ఏంటంటే మీరు ఏ రోజైతే గోల్డ్ కొనుక్కుంటున్నారో ఆ జనవరి మొత్తం కూడా ఒక గ్రాముకి 100 రూపీస్ని డిస్కౌంట్గా ఇస్తున్నారండి. సో మీరు ఎన్ని గ్రామ్స్ కొంటే అన్ని 100 రూపీస్ డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్సే కాదండి, హెవీ బ్రైడల్ కలెక్షన్ కూడా మీరు ఈ షోరూమ్ నుంచి తీసుకోవచ్చు. బట్ ఎగ్జిబిషన్స్లో కొంచెం లైట్ వెయిట్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. సో వెరైటీస్ చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఎవర్ ట్రెండింగ్ నవరతన్ డిజైన్ అండి. మీకు ఇక్కడ కొంచెం నక్షి డిజైను, అలాగే నవరతన్ డిజైన్ ఈ విధంగా వచ్చింది. కింద వచ్చేసి మీకు అన్నిటికీ కాన్స్టెంట్గా పర్ల్ డిజైన్ తీసుకున్నారండి. క్యూట్గా చాలా బాగుంది నగ అయితే. ఇది మీకు గోల్డ్ వెయిట్ వచ్చేసి 15 గ్రామ్స్లో వస్తుందండి. ఈ విధంగా డీటెయిల్డ్ బిల్ ఉంటుంది. మీరు ఏ రోజైతే కొనుక్కోవాలనుకుంటారో ఆ రోజు ఎస్టిమేషన్ బిల్ కూడా తెప్పించుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీగానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇదంతా కూడా పోల్కి స్టైల్ ఉంటుంది, కానీ సీజెడ్లోనే వస్తుంది ఫిట్టింగ్ అంతా కూడా. సింపుల్ అండ్ ఎలిగెంట్ పీస్ అండి. ఇది వచ్చేసి ఇది 13 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుంది ఈ సెట్ అయితే మీకు. ఇక్కడ గ్రీన్ బదులు పింక్, బ్లూ, ఎనీ అదర్ కలర్స్ని కూడా సెట్ చేయించుకోవచ్చు. అండ్ వన్ మోర్ నగ అండి. అండ్ ఇదైతే మనకి చాలా ఫేమస్ అండి వీళ్ళ షాప్లో. అంటే నేను ఒక 3 ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నాను, ప్రతి దాంట్లో కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా బాగుంటుంది పెట్టుకున్నప్పుడు, సింపుల్గా ఉంటుంది, అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా ఉంటుందండి. కింద వచ్చేసి మనకి పర్ల్స్ కొంచెం పెద్ద సైజువి, కొంచెం చిన్న సైజువి ఇలా తీసుకొని మళ్ళీ మధ్యలో గుత్తపూసలు అనేది యాడ్ చేశారండి. సెట్ అయితే చాలా క్యూట్గా ఉంది. ఈ కలర్స్ అనేది మీకు నచ్చినట్టు మార్పించుకోవచ్చు, సింపుల్ కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ నగ వచ్చేసి మనకి 14 గ్రామ్స్లో వస్తుందండి. 14 గ్రామ్స్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉండే నంబర్లో మీరు ఎస్టిమేషన్ బిల్ కూడా తెప్పించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మొత్తం సీజెడే ఉంటుంది. సింపుల్ లీఫీ మ్యాంగో డిజైన్ వస్తుందండి పైన. కింద వచ్చేసి రష్యన్ ఎమరాల్డ్స్ అండ్ పంప్కిన్ కొంచెం యూనిక్గా డిఫరెంట్గా సెట్ చేశారండి. కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్గా ఉంటుంది. మనకి పింక్, గ్రీన్, వైట్స్ ఉన్నాయి. ఏ కలర్ sarees మీదకైనా కూడా ఇట్టే నప్పేస్తాయి. ఇది మీకు 14 గ్రామ్స్లో ఉందండి ఈ నగ. నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇదైతే చాలా ఎలిగెంట్ ఉంటుంది, కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్ అండి. మధ్యలో అంతా పోల్కి సెటప్. మనకి ఇది వచ్చేసి సీజెడ్లోనే వచ్చింది. ఇలా 3 వరుసల పర్ల్స్ తీసుకొని కింద బీడ్స్ ఇచ్చారు, రష్యన్ ఎమరాల్డ్ ఇచ్చారు. మీరు ఇంకేదైనా ఎనీ అదర్ కలర్తో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద స్టోన్స్తో ఎండ్ చేశారండి. సో చాలా అందంగా ఉంది. 13 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్లో ఉంటుంది ఈ నగ మీకు. ఇంకొక క్యూట్ నగ అండి. మామూలుగా కింద మనం గుత్తుపూసలు పర్ల్స్లో వేస్తుంటారు కదా, వీళ్ళేంటంటే కొంచెం మొనాలిసా, రష్యన్ ఎమరాల్డ్స్, రష్యన్ ఇలాంటి లైట్ కలర్ బీడ్స్ తోటి డిజైన్ తీసుకున్నారండి. దీనివల్ల బంగారం తక్కువే, బీడ్స్ ఎక్కువగా ఉండడం వలన మంచి హెవీ డిజైన్ లాగా కనిపిస్తుంది. పైన కూడా ఇది ఒక డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ తీసుకున్నారు. ఈ మధ్యలో ఉంది కదా ఈ ఫ్లోరల్ ప్యాటర్న్ మనకు చాలా ఎక్కువగా ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు వీళ్ళు తీసుకున్న ఈ కాన్సెప్ట్ అయితే చాలా యూనిక్గా ఉంది. ఓవరాల్గా నగ అయితే అదిరిపోయిందండి. ఇది మీకు 35 గ్రామ్స్ గోల్డ్లోనే వచ్చేస్తుంది. అంటే 35 గ్రామ్స్ మీరు జనవరి మంత్లో వీళ్ళ దగ్గర నుంచి పర్చేస్ చేశారంటే ఒక్కొక్క 100 రూపీస్ ఒక్కొక్క గ్రామ్కి తగ్గిపోతుంది. సో అదండి ఆఫర్ అయితే. ఎగ్జిబిషన్ సేల్లో మీకు ఈ కలెక్షన్స్ అంతా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు చూసే నగ అయితే అసలు అద్రిపోయింది, చాలా బాగుందండి యూనిక్గా. జాలీ set one of my favourite నగ అండి. మనకి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఎలాంటి ఇండో వెస్ట్రన్ వాటికి, sarees మీదకి, డ్రెస్సుల మీదకి, దేనికైనా నప్పుతుంది ఈ ప్యాటర్న్. సో మామూలుగా జాలీ అంతా కూడా సింపుల్గా ఉంటుంది, కానీ వీళ్ళు ఒక యూనిక్ ప్యాటర్న్లో ఒక ఫ్లోరల్ డిజైన్ పింక్ కలర్లో ఇచ్చారు. సెటప్ అంతా వైట్ ఉండి ఈ ఫ్లోరల్ మాత్రం మనకి పింక్లో ఇచ్చేసరికి చాలా హైలైట్ అయి కనిపిస్తుందండి. సో ఈ నగ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి ఓన్లీ 15 గ్రామ్స్ అండి. ఎవర్ ట్రెండింగ్ నగ 15 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. అండ్ నేను ఎగ్జిబిషన్ డేట్స్ ఇంకొకసారి చెప్తాను. బెంగళూరులో 17th, 18th, 19th of January Sheraton Grand అనే హోటల్లో, రాజాజీ నగర్. Guntur ఎగ్జిబిషన్ డేట్స్ వచ్చేసి 24, 25, 26th of January అండి. ఇది వచ్చేసి శుభం కన్వెన్షన్లో ఉంటుంది. సో నెక్స్ట్ నగ మనకి ఇది వచ్చేసి ఇలా మల్టీ కలర్స్తో వచ్చిందండి. టూ నగల్ని కలిపి చేసిన లాగా అందంగా ఉంది. పైనంతా మీకు ఫ్లోరల్ డిజైన్, పీకాక్ డిజైన్ వస్తుంది. దాని కింద హెవీగా ఇలాంటి చిన్న చిన్న బ్రోచెస్ని పెట్టారండి. అంతా పర్ల్స్తో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మీకు 33 గ్రామ్స్లో ఉందండి. లైట్ వెయిట్లో ఒక యూనిక్ ప్యాటర్న్ అండి. మనకి కంటిలో నాన్ తాడు డిజైన్కి ఇలా హెవీగా పంప్కిన్ బీడ్స్ అనేది సెట్ చేశారు. అక్కడక్కడ గుత్తుపూసలు ఇచ్చి పైన పర్ల్ సెటప్ చేశారండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ ఇది. 16 గ్రామ్స్లో ఉంటుందండి. ఇదంతా కూడా గోల్డే, కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్ కాదు. నగ అయితే యూనిక్గా వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు green and coral combination. Pearls వచ్చేసరికి అన్ని కలర్స్కి మ్యాచ్ అయ్యేలాగా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది కూడా మనకి లైట్ వెయిట్ కాన్సెప్టేనండి. చాలా పెద్ద నగలాగా కనిపిస్తుంది, బట్ ఓన్లీ 12 గ్రామ్, 21 గ్రామ్స్లో ఉందండి. పైనంతా గ్రీన్స్ ఇచ్చారు. ఈ బీడ్స్కి మాత్రం కోలర్స్ లీఫ్ డిజైన్లో కట్ చేశారండి. ఇక్కడ మధ్యలో అంతా పర్ల్స్ తోటి హైలైట్ చేశారు. కొంచెం యూనిక్ ప్యాటర్న్ అండి. మన దగ్గర ఎన్నో నగలు ఉండొచ్చు, ఇలాంటి యూనిక్ ప్యాటర్న్ నగ అయితే ఖచ్చితంగా ఉండుండదు. సో మనం సేవ్ చేసుకున్న అమౌంట్తో కూడా గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే ఇలాంటి మంచి కలెక్షన్స్ని సెట్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి జాలీ సెట్లో వన్ మోర్ క్యూట్ డిజైన్ అండి. ఎందుకంటే జాలీ అనేది ఇంకొక లేయర్ వచ్చి ఇక్కడ దాకా జాలీనే ఉంటుంది. వీళ్ళు జాలీ ప్లేస్లో మనకి పైన పర్ల్స్ ఇచ్చారు. కింద వచ్చేసి సీజెడ్లోనే ఇలా పింక్ అండ్ గ్రీన్ లైన్ అనేది తీసుకున్నారండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఇచ్చేసి ఈక్వల్ షేప్లో పర్ల్స్ ఇచ్చారు. ఓవరాల్ నగ అయితే మాత్రం చాలా బాగుంది. 17 గ్రామ్స్లో వస్తుందండి. హెవీగా కనిపిస్తుంది, అందంగా ఉంటుంది పెట్టుకున్నప్పుడు కూడా ఈ నగ. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు నవరతన్ డిజైన్లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి. పైనంతా కూడా నవరతన్ డిజైన్ వచ్చింది. ఇట్లా ఓవెల్ షేప్లో తీసుకున్నారు. ఈ కింద ఫ్లోరల్ డిజైన్ విత్ పర్ల్స్ తోటి హ్యాంగ్స్ ఇచ్చారండి. నవరతన్ డిజైన్స్ కూడా ఎవర్ ట్రెండింగ్ అండి. చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర, ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ఇది కూడా మీకు జస్ట్ 19.2 గ్రామ్స్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్స్లో వచ్చేస్తుంది ఈ విధంగా. ఇక్కడంతా పర్ల్స్ తీసుకున్నారండి. ఇక్కడంతా కట్టు తీగతోటి మనకి ఎమరాల్డ్ పంప్కిన్ బీడ్స్ ఇచ్చారు. కింద వచ్చేసి ఒక కార్వింగ్ స్టోన్ వచ్చింది మిడిల్లో. కిందంతా కూడా ఎమరాల్డ్సే మనకి పంప్కిన్ స్టైల్లో వచ్చాయండి. ఓవరాల్గా ఇది కూడా చాలా యూనిక్గా కనిపిస్తుంది ఈ నగ. ఇది గోల్డ్ వెయిట్ వచ్చేసి మీకు 22.4 గ్రామ్స్లో ఉందండి. ఇది మీకు ఎనీ అదర్ కలర్లో చేయించుకోవాలన్నా కూడా బాగుంది, కొత్తగా ఉంది నగ. పెట్టుకుంటే కూడా మనకి డిఫరెంట్గా ఉండే నగ పెట్టుకున్నాం అనే ఫీల్ వచ్చిందండి. చూడండి ఎంత యూనిక్గా ఉందో. ఇలాంటి నగలు ఏంటంటే మనం ఇండో వెస్ట్రన్ dresses కి, ఈవెన్ వెస్ట్రన్ కొరియన్ వేర్ లాంటివి వేసుకున్నప్పుడు ఇలాంటి ట్రెడిషనల్ నగల్ని పెట్టుకోవడం కూడా ఇప్పుడు ఫ్యాషన్ అండి. అలా మనము పెట్టుకోవచ్చు, మన పిల్లలు కూడా స్టైలిష్గా యూస్ చేసుకోవడానికి ఈ బీడ్స్ నగలు చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి జాలీ నగలోనే మనకు ఒక సింపుల్ ప్యాటర్న్. ఇక్కడ అంతా కూడా హెవీగా పర్ల్స్ వచ్చింది. ఇక్కడ మిడిల్లో కాంట్రాస్ట్ పింక్ అండ్ గ్రీన్ ఇచ్చారండి. ఇలా సింపుల్ ఎట్ ఎలిగెంట్ పీస్ అని చెప్తాను ఈ డిజైన్ని నేను. 10 గ్రామ్స్లో ఉందండి ఈ నగ. క్యూట్గా ఉంది కదా. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నంబర్లో పెట్టేసి ఆ రోజు బిల్లు అదంతా కూడా తెప్పించుకొని నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. విత్ ఇన్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి. ఇది ఇంకొకటి ఇండో వెస్ట్రన్ dresses కి కూడా బాగా నప్పుతుంది. ఇక్కడ నుంచి కస్టమైజేషన్ చేశారండి. ఇలా ఇక్కడ 2 లేయర్స్ ఇచ్చేసారు. ఇది కూడా మనం చిన్నపిల్లలు షేర్వానీస్ మీదకి అలా పెట్టుకోవాలంటే కూడా బాగుంటుంది. 11.9 గ్రామ్స్ అంటే 12 గ్రామ్స్ బిలోలోనే ఉంది. బాగుంది లుక్ అయితే, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా పెట్టుకోవచ్చండి ఈ నగ కూడా. సో ఇంకొకటి పింక్ అండ్ గ్రీన్ పర్ల్ కాంబినేషన్లో వచ్చింది. చిన్న చిన్న లక్ష్మీ అమ్మవారి స్టాచ్యూస్ ఉన్నాయి చూడండి మధ్యలో. కింద దీన్ని ఇంకొంచెం పెద్దగా బ్రాడ్గా కనిపించేలాగా కస్టమైజ్ చేశారు. డబల్ పెండెంట్ ఇచ్చారండి. అంటే అమ్మవార్లు ఇక్కడ వచ్చారు కదా, ఇక్కడ మిడిల్ పార్ట్లో మనం సింపుల్గా ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. మనం కావాలంటే దీన్ని డిటాచబుల్ పెట్టించుకొని వేరే వాటికి బీడ్స్ కూడా సెట్ చేసుకునేలాగా ఇంకొక 3 గ్రామ్స్ అట్లా పెట్టించుకుంటే అలా సెట్ చేసుకోవచ్చు. నాకైతే బాగుంది. 3 కలర్స్ కూడా వచ్చాయి కాబట్టి ఏ sarees మీదకి dresses మీదకి నప్పుతాయి. ఇది వచ్చేసి మీకు 18 గ్రామ్స్లో ఉందండి. 18 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేది ఉంది ఈ నగలో. వన్ మోర్ ఐటమ్ అండి, 4 లేయర్స్లో వచ్చింది, పింక్ కలర్ బీడ్స్. నేను హారమ్స్లో చూపించినప్పుడు కూడా ఇలాంటిది ఒక ఎలిగెంట్ పీస్ చూపించానండి. లాంగ్ హారమ్స్లో చాలా యూనిక్ ఉంటాయి. కొంచెం స్టైలిష్ డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇప్పుడు పేస్టల్స్ sarees, ఆర్గాంజాస్ అలాంటి వాటి మీదకి, కాస్ట్లీ చీరల మీదకి వేసుకోవాలంటే ఇలాంటి నగలు చాలా బాగుంటాయండి. ఇలా 4 లేయర్స్ ఇచ్చారు. పింక్ మధ్యలో మనకి కొంచెం సింపుల్గా ఈ కలర్ చూడండి, లావెండర్ షేడ్ తీసుకున్నారు. ఇక్కడంతా కూడా డిఫరెంట్గా సెట్ చేశారు. గాడ్ మోటిఫ్ ఏం లేదు, ఎవరైనా తీసేసుకోవచ్చండి. 13 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ ఉంది ఈ నగలో మీకు. ఇందాక మనం చూసినవి 2 లేయర్స్ 3 లేయర్స్ అలా ఉన్నాయి కదా, ఇది చూస్తే మీకు చాలా పెద్దగా వచ్చిందండి, బ్రాడ్గా వచ్చింది. కిందంతా కూడా పర్ల్స్ ఇచ్చారు. నగంతా పర్ల్ హైలైట్ అయ్యి పెండెంట్ మాత్రమే పింక్ కలర్ సీజెడ్ వచ్చేసరికి బాగా ఎలివేట్ అయ్యి కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. కొంచెం బ్రాడ్గా పెద్దగా కావాలి, నెక్ పెద్దగా ఉంది, హెవీ డిజైన్, మనకు ఒక హారంతో పేరప్ చేసుకోవడానికి అంటే ఇది బాగుంటుంది. 20 గ్రామ్స్ ఓన్లీ అండి. ఇది హెవీగా కనిపిస్తుంది కానీ 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇంకొక నగ అండి సింపుల్గా, ఇవి మీకు ఎనీ అదర్ కలర్స్లో కూడా కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. వైట్ పింక్ కాంబినేషన్లో చూసారా ఈ సెటప్ అనేది ఎలా చేశారో క్రాస్గా. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం స్క్వేర్ షేప్ పెండెంట్ తీసుకున్నారు. ఇది వెస్ట్రన్ వాటికి ట్రెడిషనల్ వాటికి రెండింటికి కూడా నప్పుతుందండి ఈ నగ అయితే. గోల్డ్ వెయిట్ వచ్చేసి ఓన్లీ 6.1 గ్రామ్స్. 6 గ్రామ్స్లో కూడా మనకి ఇంత మంచి నగ ఉందండి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో.
And one more last piece అండి. అంటే మనం కంటిలాగా ఇలా చోకర్ లాగా సెట్ చేసుకోవాలి అనుకుంటే ఈ డిజైన్స్ ఎవర్ గ్రీన్ ఉంటాయి. ఇలా మీకు 5 లేయర్స్ ఆఫ్ రష్యన్ రూబీస్ వచ్చాయండి. మధ్యలో పర్ల్స్ ఇచ్చారు. ఇలా ట్రిపుల్ పెండెంట్ స్టైల్లో దీన్ని డిజైన్ చేశారు. ఈ నగ వచ్చేసి మనకి 7.49 గ్రామ్స్లో ఉందండి. సో ఇవన్నీ కూడా మనకి షార్ట్ నెక్లెసెస్లో నేను ఇప్పుడు చూపించాను. ఇవే కాకుండా లాంగ్ కలెక్షన్స్ తోటి ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఆ కలెక్షన్స్ కూడా ఎగ్జిబిషన్స్లో అవైలబుల్ ఉంటాయి. బెంగళూరు అండ్ గుంటూరు జనవరిలో ఎగ్జిబిషన్ డేట్స్ చెప్తున్నానండి. బెంగళూరులో వచ్చేసి 17th, 18th and 19th ఉంటుంది. గుంటూరులో 24th, 25th and 26th ఈ 3 డేట్స్లో ఉంటాయండి. అడ్రస్, లొకేషన్స్ అవి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ రోజు మీరు విజిట్ చేసినప్పుడు ఎంతైతే గోల్డ్ కొంటారో ఆ గోల్డ్లో నుంచి ఎవ్రీ గ్రామ్కి 100 రూపీస్ అనేది డిస్కౌంట్ వస్తుంది. అది స్పెషల్ బెనిఫిట్ అనమాట మీ అందరికీ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ నుంచి. ఒకవేళ ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే షాప్కి విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసేయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. Thank you for watching guys.